అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు పెసరట్లోకి, కొన్ని రకాల టిఫిన్స్లోకి, అట్టుల్లోకి అల్లం చట్నీ ఖర్జూరం ముక్కలతో, చింతపండు వాడకుండా మామిడికాయ పొడితో, అసలు ఉప్పులేని లోటు తెలియకుండా టేస్టీగా చేసుకునే విధానం ఇప్పుడు మనం చూడబోతాం. ముందుగా ఒక బాండి పెట్టి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కొద్దిగా దోరగా సన్నశాఖ మీద వేగనివ్వాలి. ఎక్కువ వేడి చేసి మాడేటట్లు వస్తే అందులో ఉండే ఔషధ గుణాలు పోతాయి జీలకర్రలో ఉండేవి. తొక్క చెక్కేసుకున్న అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం, అది పావు కప్పు తీసుకున్నాం. అల్లం ముక్కలు వేపించడానికి ఒక టీ స్పూన్ మేకడ వేసి ఈ మేగడలో అల్లం ముక్కలను అట్లా వేపించుకోవాలి. మామూలుగా నూనెలో వేపిస్తారు బయట అయితే, మనం మాత్రం ఈ మేగడతో వేడి చేస్తాం. ఆ తర్వాత కొద్దిగా చిటికెడంత ఇంగువ పొడి, కాశ్మీరీ ఎండుమిరపకాయలు 2, కరివేపాకు కొద్దిగా, పచ్చిమిరపకాయలు ఒక 2. ఇది నిల్వ అల్లం పచ్చడి కాదు, మనకి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పెసరట్లోకి టిఫిన్స్లోకి ఉపయోగపడే విధంగా పచ్చిమిరపకాయలు వేస్తున్నాం. ఇవన్నీ కొద్దిగా వేగనివ్వాలి. ఒక 2 నిమిషాలు బాగా వేగిన తర్వాత అప్పుడు ఒక కప్పు టమోటా ముక్కలు కట్ చేసి వేసేసి, మరి అందరి వలె బెల్లం వేయకుండా పండు ఖర్జూరాన్ని గింజ తీసేసి ముక్కలు కట్ చేసి ఆ ఖర్జూరం ముక్కలు వేసాం తీపి కొరకు. ఆ ఖర్జూరం అల్లం ముక్కలు పావు కప్పు తీసుకుంటే ఇది హాఫ్ కప్పు, అంటే రెట్టింపు అల్లం ముక్కలకి ఖర్జూరం ముక్కలు వేయాలని గుర్తుపెట్టుకోవాలి. మూత పెట్టేసి టమోటాలో ఉండే నీటితోనే ఈ అల్లం కానీ ఇవన్నీ ఉడకాలన్నమాట. పచ్చిమిరపకాయలు ఇవన్నీ చక్కగా ఉడికిపోతాయి. బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మామిడికాయ పొడి. మామూలుగా అల్లం చట్నీలో చింతపండు వేస్తారు అందరూ, అసలు మనం చింతపండు వాడకుండా దానికి ప్రత్యామ్నాయంగా మామిడికాయ పొడి వేసాం. ఎందుకంటే ఆ ఘాటు తగ్గాలంటే పులుపు ఉండాలి. ఇట్లా టమోటా బాగా మగ్గిన తర్వాత గోరువెచ్చగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసేసి అల్లం చట్నీ గ్రైండ్ చేసుకుంటాం. అల్లములో ఉండే ఔషధ గుణాలు పోకుండా టిఫిన్స్లోకి స్పెషల్ అల్లం చట్నీ సిద్ధమైంది. అల్లములో జింజురాల్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. ఈ ఔషధ గుణమే అనేక చక్కటి లాభాలు జీర్ణకోశానికి అందిస్తూ ఉంటుందన్నమాట. ఆహారం అరుగుదల లేని వారికి, గ్యాసెస్ తగ్గించటానికి, ప్రేగుల్లో పులవకుండా త్వరగా కిందకి జరగటానికి, డైజెస్టివ్ ఎంజైమ్స్ని, జ్యూసెస్ని తగు మోతాదులో ఉత్పత్తి చేయటానికి అల్లం బాగా ఉపయోగపడుతుంది. అలాంటి అల్లాన్ని నూనెలో వేపిస్తారు. నూనెలో వేపించినప్పుడు అల్లములో ఉండే జింజరాలైన ఔషధ కూడా మొత్తం నశిస్తుంది.
చింతపండు వేస్తారు. చింతపండు వేయటం వల్ల ఉప్పు మీకు ఎక్కువ పట్టేస్తుంది. అందుకని అటు నూనెలో వేపించటం వల్ల, ఉప్పు వేయటం వల్ల అల్లం చట్నీలో నష్టాలు ఎక్కువ వస్తుంటాయి, లాభాలు తగ్గిపోతాయి, ఔషధ గుణాలు పూర్తిగా పోతాయి. అదే ఈ కాంబినేషన్లో మీరు చేసుకుంటే ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 5-6 రోజులు వారమైనా నిలవ ఉంటుంది, అంతకంటే ఎక్కువ రోజులు ఉండదు, ఉప్పు లేదు కాబట్టి. కాబట్టి ఇట్లా ఫ్రెష్గా మీరు అల్లం చట్నీలు వాడుకుంటే మంచిది. క్యాలరీ కౌంట్ తగ్గుతాయి. మీకు ముఖ్యంగా బరువు తగ్గాల్సిన వారు, మరి అట్లాగే ఫ్యాటీ లివర్ తగ్గాలనుకున్న, కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరైడ్స్ తగ్గాలని ఇట్లాంటి వారందరూ, అలాగే పల్లీల చట్నీలు, వేరుశనగపప్పుల చట్నీ, పుట్నాల పప్పు చట్నీ, కొబ్బరి చట్నీలు ఇలాంటివి తింటే క్యాలరీ కౌంట్ పెరుగుతుంది. కానీ అల్లం చట్నీ, కొత్తిమీర చట్నీ, పుదీనా చట్నీ, కరివేపాకు చట్నీ, టమోటా చట్నీ ఇట్లాంటి చట్నీలు మీరు కనుక టిఫిన్స్లు ఎప్పుడన్నా పెట్టుకుంటే క్యాలరీ కౌంట్ 20-30% మీరు తగ్గించుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి టెక్నిక్స్తో మీరు టేస్టీగా ఔషధ గుణాలు ఉండే విధంగా అల్లం చట్నీ చేసుకుంటే బాగుంటుంది. నమస్కారం.